ప్రకాశం జిల్లా సూరారెడ్డిపాలెంలో క్లీన్ ప్రకాశం - గ్రీన్ ప్రకాశం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి డా.డోలా, జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా. గ్రామంలోని ఎస్సీ కాలనీలో పారిశుద్ధ్య పనులు, సైడ్ కాలువలు పరిశీలించిన మంత్రి. వైసీపీ పాలనలో పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కి కూడా నిధులు ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం 6 నెలల పాలనలోనే గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రతను పెంపొందిస్తాం. క్లీన్ అండ్ గ్రీన్ ప్రకాశం కార్యక్రమంలో జిల్లా ప్రజలంతా భాగస్వాములు కావాలి. డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి.
ఇది మ్యాన్ హోల్ ఇంకోటి కూడా కింద ఉండాలి కదా మ్యాన్ హోల్. అది చేయక వీళ్ళు ఏంటంటే ఇది అబ్స్ట్రక్షన్ ఉంది. ఉంది అక్కడ లేదు. The street నేను ఇనీషియల్గా చేశాను మేడం లాస్ట్లో. అది హౌస్ నుంచి ఇది వాటర్ ఇది వాడు. అక్కడ ఇంకోటి కూడా సంప్ ఉంటుంది మేడం. అది 15 ఫీట్ ఒకటి రెండు ఉంటాయి. వీళ్ళు అది మెయింటైన్ చేయక పాడైపోతుంది అది. ఇది what is accumulated clear అదర్ ఇది చేసుకోగలిగితే ఉంటుంది. మాకు అక్కడి నుంచి అన్ని కూడా వదిలేసేసరికి బ్లాక్ అయ్యి పంచాయతీ సెక్రటరీ
ఇప్పుడు ఊరు మొత్తం మీద ఒక ఆయన ఉండే నారాయణ ఆయన ఈడకేం అసలు
స్కూల్ బిల్డింగ్ ఎక్కడ కడుతుంది మనం? ఎక్కడ ఇదంతా కూడా రిమూవ్ చేసేస్తాం ఇక్కడ మళ్ళా ఇది పిల్లలు కాలం
స్కూల్ మేడం. అప్పుడు నేషనల్ హైవే పోయిందని చెప్పి ఇక్కడ తీసుకొని కట్టారు. ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి ఏదో కోర్టులో వేసారంట వాళ్ళు, ప్లాట్ గల వాళ్ళు. అప్పటి నుంచి ఇక్కడ ఆగిపోయింది మేడం.
మేడం మనం అది ఆన్సర్ చేసేసి ఎవాక్యుయేట్ చేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా మనం ఏంటంటారో చర్చ్ పక్కన టాయిలెట్స్
సార్ అప్పుడు
ఓకే.
ఇస్తుందని చెప్పి కన్స్ట్రక్షన్ ముందు చేసేసాం. పక్కన అంగన్వాడీ సెంటర్ ఉంటారు కదా ఇక్కడ
అది అవతల పోయింది సార్.
దానికోసం చేసాం. అది రిమైనింగ్ అన్యూజ్డ్గా ఉండిపోయింది. ఇదేంటే గవర్నమెంట్ చేంజ్ అయింది last, nobody bothered about this madam.
అవును.
That's why it capital act madam. Tahsildar గారు అది క్లియర్ చేసేసి చేస్తే మనం ఓపెన్ ప్లేసు ఇవన్నీ వస్తాయి.
తహసీల్ గారు ఇది చూడండి ఒకసారి.
పాత వాళ్ళ పట్టాలు కూడా నాకు తెలిసి ఏమి ఉండవు. క్లియర్ చేసేసి పిల్లలకు వస్తుంది. గ్రాంట్ కూడా
లేదు మేడం, అడ్వాన్స్ మిషన్ ఆల్రెడీ గతంలో ఇచ్చారు చూసి ఇవాళ కూడా ఇచ్చారు
ఇచ్చారు, పొజిషన్ ఇచ్చారు. నేను పొజిషన్ అన్ని పెట్టించి ఒక స్టార్ట్ చేయించాను. రెండోది ఏంటంటే మనకి ఆ రోజు రోడ్డుకి కంపెన్సేషన్ అమౌంట్ కూడా ఎంపీడీ ఒకళ్ళ అకౌంట్లో ఉంది ఒక అమౌంట్ 6 lakhs ఎంత 7 lakhs ఉండి ఉండాలి. ఎంపీ గారు అరే ఇదేమైంది చెప్పండి.
కింద ల్యాండ్.